సరే, అయితే ఇక్కడ సంక్షేమ పథకాల గురించి ఒకసారి మాట్లాడితే, అంటే మైనార్టీలు అని అంటే మత ప్రాతిపదికన, ఎట్ the same time కుల ప్రాతిపదికన సంక్షేమ పథకాలు వస్తూనే ఉన్నాయి, పెడుతూనే ఉన్నారు, ఇస్తూనే ఉన్నారు. దీ వీటిపైన మీ అభిప్రాయం ఏంటి?
అమ్మ, ఒక ముందు సంక్షేమం అనేది అవసరం, ప్రజాస్వామ్యంలో మరింత అవసరం. ఎందుకంటే అందరినీ కలుపుకుపోవాలి, అందరి మద్దతుతో ఓటు పొందాలి.
అవును,
మిగతా అన్ని పక్కన పెట్టినా కూడా ఆ మద్దతు లేకుండా రాజ్యం నడవదు కదా.
రాదు. ఫస్ట్ మెయిన్ ప్రియారిటీ అదే.
రెండు, ఒక పేద దేశంలో కష్టంలో ఉన్న వాళ్ళని అన్నీ రేపే చూసుకుంటే ఈవేళ కడుపు మండిపోతుంటే మరి బతకాలి కదా.
అవును,
ఆ కష్టాన్ని తీర్చి కొంతైనా సేద తీర్చి నమ్మకాన్ని కలిగించాలి. కానీ సంక్షేమం లేకుండా ఏ ప్రజాస్వామ్యం నడవదు. అమెరికా లాంటి దేశంలో కూడా సంక్షేమ సంక్షేమం ఉంది. కానీ సంక్షేమం అభివృద్ధి సమతూకం లేకపోతే, ఇప్పుడు మనకి దేశంలో కొన్ని రాష్ట్రాల్లో ఏమవుతుందంటే సంక్షేమ కొన్ని పార్టీలు, జాతీయ పార్టీలు కూడా కలిపి కొన్ని పార్టీలు సంక్షేమమే పరిపాలన, ఇంకేం లేదు అసలు పరిపాలన అంటే. వాళ్ళ ప్రకటనలు కూడా చూడండి, పత్రికలు అడ్వర్టైజ్మెంట్లు కానీ వాళ్ళు ఇచ్చేటువంటి హామీలు కానీ ఒక్క మాట కూడా ఆర్థిక అభివృద్ధికి బాటలు ఎట్లా వేస్తావు, పెట్టుబడులు ఎట్లా పెంచుతావు, ఉపాధి కల్పన ఎట్లా చేస్తావు, ఒక్క మాట కూడా రాదు. నేను ఇది ఇస్తా, ఈ గ్యారంటీ ఇస్తా, ఇది ఫ్రీగా ఇస్తా, లేకపోతే ఇచ్చేశారనుకోండి ఇది ఇచ్చా అన్న, అది కూడా వాడి బాబుగాడి సొమ్ములాగా మన డబ్బు.
నిజంగా మొన్న ఈ తెలంగాణ మొన్న ఎలక్షన్స్ ముందైతే మొత్తం అదే ఇక, ఇది ఇచ్చిండు అది ఇచ్చిండు
తర్వాత ప్రకటనలో కూడా నేను ఇచ్చా, నీ బాబుగాడి సొమ్మ, మా డబ్బు ఇది, మా పన్నుల డబ్బు, మేము చెమట చెమట వచ్చి కష్టించిన డబ్బు, మా పన్నుల డబ్బుతో మీరు అక్కడ కూర్చున్నారు, మా పన్నుల డబ్బు ఖర్చు పెట్టి మీరు విలాసాలు అనుభవిస్తున్నారు.
అంతే. ఎస్ సార్, ఓ ఫోటో వస్తుంది మళ్ళీ,
మీరు కూర్చున్న రాజభవనాలు కానీ, లేకపోతే మీరు వాడే కార్లు కానీ, మీరు చేసే ప్రయాణాలు కానీ ప్రతి ఒక్కటి మా డబ్బుల నుంచి వచ్చింది, మీ సొంతమేం లేదు. నువ్వు నాకు ఇచ్చేది ఏంటి? నేను అది పుచ్చుకున్నటువంటి బిచ్చగాన్ని నువ్వు ఇచ్చే దానకరుండువా? నువ్వు కాదు, నా డబ్బు ఇది. రెండోది, నా డబ్బు సద్వినియోగం కావాలి. తాత్కాలికంగా సమస్య ఉంటే పరిష్కారం కోసం ఖర్చు పెట్టాలి, వద్దంటున్నాను నేను. కానీ అదే అయినట్టయితే రేపొద్దు నా భవిష్యత్తు ఏంటి? ఎల్లకాలం బేదలుగా ఉంటారు. ఒక ఇరవై ఏళ్ళు ఆలోచించండి, ఇరవై ఐదేళ్ళు ఆలోచించండి, అన్నీ ఫ్రీగా ఇచ్చావు, కరెక్టే, బాగుంది, ఈ పూటకేదో నడిచింది, అద్భుతమైన జీవితం రావట్లే, కానీ ఏదో పొట్ట గడుస్తుంది, పూట గడుస్తుంది, ఇరవై ఐదేళ్ళ కొనసాగింది, నా పిల్లలు ఎట్లానే ఉంటారు.
అంతే కదా.
మళ్ళీ ఇవ్వకపోతే మళ్ళీ పరగడిపే మర్నాడు. అంటే బేదల పిల్లలు ఎప్పుడు బేదలుగా ఉండాల్సిందేనా? ఇక ఇంకా వేరే నిష్కృతి లేదా? ఎప్పుడు మార్పు వస్తుంది? మంచి ప్రమాణాల విద్య అందితే, నైపుణ్యం నిజంగా వికసిస్తే, మౌలిక సదుపాయాలు బాగుపడితే, పెట్టుబడులు ప్రోత్సహిస్తే, ఉత్పత్తి పెరిగితే, ఉత్పాదకత పెరిగితే, అది ఆదాయంగా మార్చుకుని ఒక పక్కన సమాజానికి అవసరాలు తీరుతాయి, పేదలకు ఆదాయం వస్తుంది, పనిచేసే వాళ్ళకి సంపద పెరుగుతుంది. దానికోసం పెద్దపీట వేసి ఈ లోపల తాత్కాలిక సంక్షేమం గురించి పట్టించుకుంటే అది పరిపాలన తప్ప మిగతాదంతా కూడా ప్రజల్ని మోసం చేయటం. ఇక ఇచ్చే సంక్షేమం ఏ ప్రాతిపదికన ఇవ్వాలి?
ఎస్,
ప్రాతిపదిక పేదరికం, కష్టాన్ని బట్టి ఇవ్వాలి. మన దేశంలో ఏమిటంటే ఒకటి ఒక సామాజిక కారణాల వల్ల కుల వ్యవస్థ అనేది చాలా కాలం పాటు ఈ సమాజంలో చాలామంది నిర్దయగా అన్యాయానికి గురి చేసిన మాట వాస్తవం. ఒకప్పుడు కేవలం పుట్టిన కులం నేపథ్యంలో ఆ కారణంగా చదువు లేకుండా పోయింది. ఇప్పటికి కూడా పేదరికం నూటికి నూరు పాళ్ళు కాకుండా నూటికి డెబ్భై పాళ్ళు కులానికి పేదరికానికి మధ్య సంబంధం ఉంది. కొన్ని కులాల్లో వివిధ కారణాల వల్ల పేదరికం ఉండ పేదరికం లేని కులాలు లేవు భారతదేశంలో. కానీ ఏ కులం లేదు పేదరికం లేకుండా.
ఏ కులంలో లేదు,
కానీ కొన్ని కులాల్లో బాగా ఎక్కువ ఉన్నమాట వాస్తవం.
ఎక్కువగా ఉంది. ఎస్,
అది ఖచ్చితంగా దళితులు, బలహీన వర్గాల్లో ముఖ్యంగా ఈ ఆక్యుపేషనల్ బ్యాక్వర్డ్ క్లాస్ అంటాం.
అవును,
అంటే వృత్తిరీత్యా వృత్తి కులం కలిసిన కులం కులం అంటే బలహీన వర్గం పేరు చెప్పుకునే కులం వేరు, ఒక వృత్తి కులాలు వేరు. ఇప్పుడు ఉదాహరణకి చాకలి, మంగలి, మరి ఒకటి అంటే ఆ వృత్తి కులము ఒకటి అయిపోయింది.
చాకలి, ఎస్, అవును,
ఆ వృత్తి కులాలు ఉన్న చోట బే పేదరికం ఉండదు, మరింత ఎక్కువ ఉండదు. కాబట్టి కులానికి పేదరికానికి మధ్య డెబ్బై పాళ్ళ సంబంధం ఉంది, నూటికి నూరు పాళ్ళ సంబంధం కాకపోయినా. కాబట్టి కొంత కుల ప్రాతిపదిక ఉండటం తప్పు లేదు, అది అలవాటు అయిపోయింది కాబట్టి. అయితే కులాన్ని ఒక్కదాన్నే మనం ప్రాతిపదికగా చేసుకుని ఒక జిల్లా కలెక్టర్ అయిన తర్వాత కులం ప్రాతిపదికన ఆయనకి నేను ఇస్తాను అని చెప్పంటే అది మూర్ఖత్వం అవుతుంది.
అదే కదా సార్.
ఒక ఎమ్మెల్యేకి ఇచ్చాను ఇస్తానంటే మూర్ఖత్వం అవుతుంది. ఆ కులాల్లో ఉన్న మిగతా వాళ్ళ సంగతి ఏంటి, నిజంగా పేదరికం ఉన్న వాళ్ళు? అలాగే ఆ కులాలకు చెందకపోయినా కూడా నిరుపేదంగా ఉన్న వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళని ఆదుకునే ఏర్పాట్లు చేయాలి. కాబట్టి ఒక సమగ్ర వ్యూహం కావాలి. ఈ విషయంలో గతంతో పోలిస్తే ఉన్న కొద్దిగా పరిస్థితులు బాగుపడుతున్నాయి. ఒకప్పుడు సంక్షేమం ప్రజలకు అసలు అందేది కాదు. మీ పేరు పెట్టాలంటే లంచం కావాలి ముందు, లేకపోతే సిఫారసు కావాలి. ఇప్పుడేమైంది, ముఖ్యంగా గత పదేళ్లలో ప్రపంచం అంతా కూడా మెచ్చుకుంటుందని ఈ డిజిటల్ టెక్నాలజీ పూర్తిగా ఉపయోగించి ఈ సంక్షేమానికి ఒక ప్రాతిపదికన ఏర్పాటు చేశారు. మధ్యవర్తులు లేకుండా, దళారీలు లేకుండా. మరి జన్ధన్ బ్యాంక్ అకౌంట్లు కావచ్చు, ఎలక్ట్రానిక్గా మనీ ట్రాన్స్ఫర్ చేయడం కావచ్చు, అది లబ్ధిదారుల ఎంపికలో కొన్ని ప్రమాణాలు పాటించడం కావచ్చు, ఆధార్కి లింకేజ్ కావచ్చు.
అవును.
వీటన్నిటి వల్ల నూటికి నూరు పాళ్ళు ఏది బాగుపడకపోయినా నూటికి ఎనభై తొంభై పాళ్ళు పూర్వంతో పోలిస్తే బాగుపడింది. కాబట్టి లబ్ధిదారులకి చివరికి వెళుతున్నాయి అక్కడ. దానిలో కులం ప్రాతిపదిక అసలు తీసేయడం సాధ్యం కాదు, అవసరం కూడా లేదు. కానీ కులం ఒక్కటే ప్రాతిపదిక కాకూడదు.